నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరలో పోలీసుల ఓవరాక్షన్ శృతి మించింది. స్వయంగా దేవాదాయ శాఖ ఈవో ఆర్యభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డిని ఆలయంలోకి అనుమతి లేదు అంటూ డిఎస్పీ స్థాయి అధికారులు అడ్డుకొని అవమానించిన సంఘటన చోటు చేసుకుంది. జాతరలో భాగంగా కాంపాలెంకు చెందిన ఒక యువకుడిని పోలీసులు విచక్షణారహితంగా చితకబాదారు. మరోచోట పోలీసులు వారికి వారే వాదనలు వేసుకుని డీఎస్పీ సమక్షంలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే సంఘటన జాతరలో సంతరించుకుంది. ఇదంతా ఒక విశేషమైతే పోలేరమ్మ జాతర సందర్భంగా వెంకటగిరి పట్టణమంతా లైటింగ్ నిర్వహించిన గురుసాయి లైటింగ్స్ అధినేత వెంకటాద్రిని సైతం అవమానపరిచే విధంగా వ్యవహరించారు పోలీసులు. ఒక ఎస్ఐ అయితే క్యూ లైన్ల ద్వారా ఆయన ఇష్టానుసారంగా వారి యొక్క అనుచరుల కుటుంబాలను వారిని హద్దు మీరి దర్శనాలకు అనుమతించడంతో స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల ఓవరాక్షన్పై స్థానిక ఎమ్మెల్యే ఎస్పీకి ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం. ఇంత అరాచకాలు జరగడానికి కారణం గతంలో ఉన్న గుంటూరు రేంజ్ మారి రాయలసీమ రేంజ్ కావడంతో గత ఏడాది నుంచి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుని పోలీసులు శృతిమించుతున్నారు.
సార్, అక్కడ ఎవరిని వదలమాకండి సార్, దయచేసి. ఎవరు?